ప్రముఖ నటి shefali jariwala శుక్రవారం రాత్రి ఆలస్యంగా మరణించారు. ఆమె హార్ట్ అటాక్ వల్ల మరణించారని చెబుతున్నారు. కానీ నలభై రెండు సంవత్సరాల వయసులో ఆమె గుండెపోటుకు అసలు కారణమేమిటి? ఆమె మరణించిన రోజు షెఫాలి ఒక ఇంజెక్షన్ కూడా తీసుకుందని మరియు ఆ ఒక్క ఇంజెక్షన్ ఆమె మరణానికి కారణం కావచ్చమని కూడా చెబుతున్నారు. అనేక భాషల్లో నటించిన నటి shefali jariwala ఇప్పుడు జూన్ ఇరవై ఏడున ఆలస్యంగా మరణించారు. షెఫాలి మరణం గుండెపోటుతో సంభవించిందని కూడా చెప్పబడింది. కేవలం నలభై రెండు సంవత్సరాల వయసులో ఆమె ఆకస్మిక మరణం పట్ల సినీ పరిశ్రమ మాత్రమే కాకుండా సినీ ప్రేమికులు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం కూడా చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి షెఫాలి మరణంపై దర్యాప్తు కూడా చేస్తున్నారు. పోలీసులు దర్యాప్తు మరియు పోస్టుమార్టం ద్వారా ఇప్పటికే కొన్ని ముఖ్యమైన విషయాలు బయటకు వచ్చాయి. శుక్రవారం రాత్రి షెఫాలి మరణించింది. ఆ రోజు ఆమె కొన్ని మాత్రలు కూడా తీసుకున్నట్టు చెబుతున్నారు. అదే రోజు మధ్యాహ్నం ఆమె యాంటీ ఏజింగ్ డ్రగ్స్ ఇంజెక్షన్ కూడా తీసుకున్నట్టు చెబుతున్నారు. అందంగా యవ్వనంగా కనిపించడానికి గత కొన్ని సంవత్సరాలుగా షెఫాలి ఈ యొక్క యాంటీ ఏజింగ్ డ్రగ్స్ ఇంజెక్షన్ తీసుకున్నట్టు కూడా చెబుతున్నారు. కానీ శుక్రవారం షెఫాలి ఇంట్లో పూజ కూడా జరిగింది మరియు ఆమె ఆ రోజు ఉపవాసం కూడా ఉందని చెబుతున్నారు. ఉపవాసం ఉన్నప్పుడు ఇంజెక్షన్ మరియు మాత్రలు తీసుకోవడం వల్ల ఆమెకు తక్కువ చక్కెర మరియు తక్కువ బీపీ కారణంగా హార్ట్ అటాక్ వచ్చి ఉండవచ్చని కూడా వైద్యులు చెప్పారని చెబుతున్నారు. ముంబైలోని ఓషియావారాలో తన భర్తతో కలిసి ఉంటున్న షెఫాలి శుక్రవారం రాత్రి పది ముప్పై గంటలకు ఇంటికి వచ్చింది. ఆ తరువాత కొద్దిసేపటికే ఆమె చేతులు కాళ్ళు వెనక్కు మొదలయ్యాయి. కొన్ని నిమిషాల్లోనే ఆమె కింద పడిపోయింది. వెంటనే ఆమె భర్త షెఫాలిని ఆంధ్రలోని బెల్లో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రికి కూడా తీసుకెళ్లాడు, హాస్పిటల్కి కూడా తీసుకెళ్లాడు. కానీ అప్పటికే షెఫాలి చనిపోయింది. తరువాత మరుసటి రోజు ముంబైలోని కాపర్ ఆసుపత్రిలో ఆమె పోస్ట్ మార్టం కూడా నిర్వహించారు. ఇప్పుడు పోలీసులు షెఫాలి కుటుంబ సభ్యులను మరియు వైద్యులను కూడా విచారించి వారి యొక్క స్టేట్మెంట్లను నమోదు చేశారు. షెఫాలి తీసుకుంటున్న మందుల నమోదులను కూడా ఇప్పుడు తీసుకున్నారు పోలీసులు. ఈ మరణం చుట్టూ అనుమానమే పెరిగింది. పోలీసులు ఆశ్చర్యకరమైన వాస్తవాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా బయటపెడుతున్నారు. తదుపరి దర్యాప్తులో తదుపరి దశలు ఏమిటో, నిజం ఏమిటో మనం కూడా వెయిట్ చేసి చూడాలి.